సుందరమైన ప్రకృతిని పదిలంగా కాపాడుకుందాం. సున్నితంగా పసిపాపలా చూసుకుని సంరక్షిద్దాం. కన్నుల నిండా పచ్చదనాల వెలుగును నింపుదాం. సౌభాగ్యవంత పవిత్రమైన భవిష్యత్తును అందిద్దాం. ఫలితాన్ని ఆశించి ఏ పనిని మొదలు పెట్టకు. మొదలుపెట్టిన పనిని సగంలో వదిలిపెట్టకు. సాధించు ప్రగతిని అవరోధాల మెలికలు పెట్టక. చిరు విజయాన్నైనా ప్రోత్సహించు అడ్డు పెట్టక. అందమైన ప్రకృతి మాతకు చేటు చేయుట వద్దు. ఆనందంలో అనర్థాలు మాట్లాడటం కావాలి రద్దు. తక్కువ చేసి పదార్థాలు తీయడం కూడని పద్దు. పరిమితి మీరిన చెడు ఆగడాలకు పెట్టాలి హద్దు. యాంత్రికంగా మారుతున్న అనుబంధాలు, తెరచాటవుతున్న తెలుగు జాతి నుడికారాలు, ప్రేమాప్యాయతలు లేని పండగలు పబ్బాలు, సృజనాత్మకత శూన్యమైన పట్టణ జీవితాలు. న్యాయ పోరాటమెప్పుడు నీరుగారిపోవద్దు. చదువుకున్న విజ్ఞానం చైతన్యహీనం కావద్దు. సత్యవాక్కెప్పుడు సుత్తె దెబ్బలా బొప్పి కట్టాలి. అబద్ధాల భూతం తోక ముడిచి పారిపోవాలి. సాంబశివుని గుండెంతా ఉత్త బోలు, గరళం మింగిన మృదువైన గంగడోలు, జంగమదేవర ధరించేది పులితోలు, భక్తుల వైపే ఎప్పుడు మనసు సోలు.
మంచి కోసం చేసే పోరాటంలో మొండిగా సాగిపో. చేసిన తప్పును గుండె ధైర్యంతో నిజాయితీగా ఒప్పుకో. పరిసరాలను ఆరోగ్యం కోసం పరిశుభ్రంగా ఉంచుకో. చేదు జ్ఞాపకాల చిట్టాను పాతరేసి బొత్తిగా మర్చిపో. పనులు చేయించక బద్ధకస్తుణ్ణి చేసే ముద్దే గావురం. ఆత్మీయ స్పర్శే మణాది పుండు మానిపించే లేపనం. కష్టాల కాష్టంపై ప్రాణంతో నిలబడే నిజాయితీ గౌరవం. పచ్చని అడవులే వన్యప్రాణులన్నింటికీ రక్షణ స్థావరం. శ్రమించి ప్రేమతో తల్లిదండ్రులు నాటిన మొక్కలు పేదరికపు బతుకుల్లో చదువు పూలు విరబూయని, భవిష్యత్తు భద్రతకు గుండెల నిండా భరోసానివ్వని, చీకటిని చీలుస్తూ స్థైర్యంగా వెలుగు అడుగులేయని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.